హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా హాసిని birthday వీకెండ్ సెలబ్రేట్ చేస్తాము అనేసి. birthday అయితే సెలబ్రేట్ చేసాము. సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇల్లు పరిస్థితి ఇలా ఉంది. ఆ ముందు రోజు నైటే కొంచెం అయితే క్లీన్ చేసేసాము, లేదంటే ఇంకా ఘోరంగా ఉండేది. మాది ఇది హాల్ క్లోజ్డ్గా ఉంటుంది, ఇందులోనే డెకరేషన్ అవన్నీ చేసి ఇందులోనే సెలబ్రేట్ చేసాము birthday. మేము ఈ రూమ్ అయితే ఎక్కువ వాడము, ఏదైనా ఎంటీ కాటన్ బాక్సులు పెట్టడానికి కానీ హాస్ని ఆడుకోవడానికి మాత్రమే వాడతాము. కిచెన్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఇల్లంతా చాలా అంటే చాలా ఘోరంగా ఉంది, ఎక్కడెక్కడ ఉండి. పిల్లలు ఆ రోజు ఏం చేశారంటే బెలూన్స్లో థర్మాకోల్స్వి బాల్స్ ఉన్నవి, అవి పగలగొట్టేసరికి అవి లైట్ వెయిట్ ఉంటాయి కదా, ఇల్లంతా వచ్చేసినాయి. ఇది విండో మా బెడ్రూమ్లో ఓపెన్ చేస్తే చాలా గాలి వస్తుంది, అలాగే డస్ట్ కూడా చాలా ఎక్కువే వస్తుంది. వెనకాలే మా పక్కనే హైవే ఉంటుంది. ఇది ఇంకొక బెడ్రూము, ఇదైతే ఇంకా ఘోరంగా ఉంది. పిల్లలు గిఫ్ట్ పేపర్లు గిఫ్ట్లు అన్నీ ఓపెన్ చేసేసి పేపర్స్ అవి ఎక్కడంటే అక్కడ పడేసారు. ఈరోజు అదే క్లీనింగ్ వీడియోనే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే సర్దుకోవడం స్టార్ట్ చేశాను ఒక బెడ్రూము. అవన్నీ ఫస్ట్ పేపర్స్ అన్నీ కవర్లో పెట్టేశాను వేస్ట్ అంతా అని. తర్వాత ఈ బాక్సులన్నీ ఆ హాల్లో ఉండాల్సినవే, ఇంకా హాల్లో ఏం పెట్టకూడదు అనుకుంటున్నాను. ఇంకా ఈ రూమ్లో, ఈ బెడ్రూమ్లో కొన్ని, ఆ బెడ్రూమ్లో కొన్ని అయితే సర్దేశాను. నేను birthday రోజు ఆఫ్టర్నూనే డెకరేషన్ అవన్నీ స్టార్ట్ చేయకముందు ఇల్లు అంతా క్లీన్ చేసి ఇల్లు అంతా మాప్ పెట్టి శుభ్రం చేశాను. అయినా కానీ ఇలా అయిపోయింది. అవన్నీ కవర్లో పెట్టేసుకున్న తర్వాత ఇవి పిల్లలు అందరూ తీసుకొచ్చిన గిఫ్ట్లు ఇంకా ఆ రూమ్లో కొన్ని, ఈ రూమ్లో కొన్ని, ఇంకా చాలా ఉన్నాయి, చాలా వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి వీటితో ఏం అవసరం లేదు కాబట్టి ఇవైతే కవర్లో పెట్టేసి ఇవి కూడా కబోర్డ్లో పెట్టేసాను. ఇంకా హాస్ని బుక్స్ రోజు టైం టేబుల్ వైజ్గా తీసుకెళ్ళాలి స్కూల్కి. యాక్చువల్గా ఈ బుక్స్ అయితే ఆ స్టడీ టేబుల్ ఉంటుంది ఈ రూమ్లో, ఆ స్టడీ టేబుల్లో పెడతాను. ఆ స్టడీ టేబుల్లో హాల్లోకి షిఫ్ట్ చేసాము కేక్ కట్ చేసేప్పుడు కావాలి అనేసి. ఇంకా లేదంటే ఇవన్నీ ఆ బుక్స్ అవన్నీ దాంట్లోనే ఉండేవి. ఇంకా అవి కూడా తీసేసి కవర్లో పెట్టేసి కబోర్డ్లో అయితే సర్దేస్తాను. ఇంకా ఇవి సర్దడానికి నాకు 1.5 అవర్ ఏమో టైం పట్టింది గదులన్నీ క్లీన్ చేసుకోవడానికి నీట్గా. తర్వాత ఇంకా ఎక్కడైతే పెట్టేస్తాను. మాకు ఇక్కడ కవర్స్ ప్లాస్టిక్ అయితే చాలా ఎక్కువ యూస్ చేస్తారు. ఏ చిన్నది కొన్నా కానీ పెద్ద కవర్స్ అయితే ఇస్తారు. నేను అవైతే పారేయను, అందులో డస్ట్ అలా పారేయడానికి యూస్ చేస్తాను. ఇది వచ్చేసి హాస్నికి 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోతున్నాయి అని చెప్పాను కదా, అది 6 క్రాఫ్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది birthday టైంకి కంప్లీట్ అవ్వలేదు. ఆ చాక్లెట్స్ రెండు అయితే మా ఇంటి పక్కన ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళు తీసుకొచ్చారు. ఆ చాక్లెట్ పైన birthdayకి విషెస్ రాసి భలే భలే చేశారు దాన్ని మాత్రం.
ఇంకా సర్దడం అయితే అయిపోయిన తర్వాత ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేసేసాను. ఒక బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఈ పక్క బెడ్రూమ్లోకి వచ్చాను క్లీన్ చేద్దామనేసి. నేను చెప్పాను కదా డస్ట్ చాలా ఎక్కువ వస్తుంది అనేసి. ఇది మంచం పైన అయితే చాలా ఎక్కువ డస్ట్ వస్తుంది, వైట్ కదా బాగా కనిపించేస్తుంది. అప్పుడప్పుడు తుడుస్తూ ఉన్నా కానీ డస్ట్ ఎప్పుడు క్లీన్ చేసినా కానీ వస్తూనే ఉంది. ఇంకా ఈ గది కూడా సర్దేసి ఈ గది కూడా అయితే ఊడ్చేసేసాను. ఈ గది కూడా ఊడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రెండు గదులకు మాత్రమే ఇంత చెత్త అయితే వచ్చింది. ఇంకా ఊడ్చేసేసి ఇంకా మొత్తం అంతా క్లీన్ అయితే చేసేసాను. ఆ cleaning video మొత్తం అయితే పెట్టట్లేదు, బోర్ కొడుతుంది కదా అనేసి. ఇంక ఇల్లంతా శుభ్రం చేసేసిన తర్వాత ఇంకా మాప్ కూడా పెట్టేస్తున్నాను. పిల్లలు ఆ జ్యూస్ అవి పోగొట్టేసేసారు. జ్యూస్ కేక్ కింద పడిపోయింది, అది నడుస్తూ ఉంటే కాళ్ళకంతా అంటుతూ ఉంది. ఇంకా అందుకనే మాప్ కూడా పెట్టేసేస్తున్నాను. నేను హాల్లో birthday సెలబ్రేట్ చేసాము అని చెప్పాను కదా, ఆ రోజే బాగా ఈ గదిలో అయితే చాలా ఎక్కువ చెత్త వచ్చింది. అదంతా ఊడ్చేసి మేము ఫుడ్ తినాలి కదా అనేసి ఆ రోజే తుడిచాను. లేదంటే ఈ రూము చాలా అంటే చాలా ఘోరంగా ఉండేది క్లీన్ కనుక చెయ్యకపోయి ఉంటే. ఇంకా మాప్ కూడా one by one, one by one rooms అన్నిటికీ పెట్టేసేసాను. ప్రస్తుతానికి కింద ఉన్నవి నీట్గా సర్దేసి ఊడ్చేసి మాప్ అయితే పెట్టేసేసాను. ఇంకా ఈ టేబుల్, చైర్స్, ఇంకా ఫ్రిడ్జ్లో కొన్ని పెట్టాల్సినవి కొన్ని అయితే కిందే ఉంచేసాను. ఫస్ట్ ఇల్లంతా క్లీన్గా ఉంటేనే కదా ఏ పనైనా చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా కిచెన్ కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసాను. కిచెన్లో ఉన్న గిన్నెలు అన్నీ తోమేసాను. చివరికి ఎక్కడెక్కడైతే సర్దేసి ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక కమెంట్ అయితే చేయండి ఎలా ఉంది అనేసి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.